Welcome to sivazee studio. ఈరోజు మన న్యూస్ ఐటమ్ ఈ చిచ్చు పెట్టే ముఠా. చిచ్చు పెట్టే ముఠా ఎవరెవరంటే అర్జున్ రెడ్డి, భార్గవ్ రెడ్డి, వర్రా రవీంద్రారెడ్డి ప్లస్ సుమారెడ్డి, ఎవరో ఒక లేడీ కూడా ఉందన్నమాట. వీళ్ళ నలుగురు చేసే పని ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు, చిన్న ఫోన్ తీసుకొని అంత చిన్న మెసేజ్ పెడితే అంతంత పెద్ద కేసులు పెడతారా, స్టేషన్కు పిలిపించి చాక్లెట్ ఇచ్చి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించేయాలి కదా అని చెప్తాడు. కానీ వీళ్ళు చేసిందేమి ఇక్కడ, ఇది ఒక వైఎస్ఆర్సిపి సోషల్ మీడియా అనేది నడిపింది వచ్చి YSRCP social media organised crime. వాళ్ళు నడిపింది పోస్టులు పెట్టడమో, మీమ్స్ పెట్టడమో, లేదా ఏదో కామెడీ చేయడమో కాదు. It is a organised crime అన్నమాట. ఇందులో ఏమేం చేశారంటే, ఇది కేవలము మీడియా పోస్టులకు సంబంధించిన కేసు కానే కాదు, దీని ముసుగులో దో నెంబర్ దందానే నడిపారు. అదేందో చూద్దాం ఒకసారి. కులాల మధ్య కుంపట్లు రాజేయడం, అదే నిన్న మనం వీడియోలో చర్చించుకున్నట్లు కాపులు, కమ్మలు మరియు దళితులకు మధ్య ఇలా సోషల్ మీడియాలో ఈ కులం మీద నాయకులతో ఆ కులం క్యాడర్ దగ్గర సంబంధించినటువంటి సోషల్ మీడియా అకౌంట్లతో పేర్లు క్రియేట్ చేసుకొని తిట్టించడం అన్నమాట. సమాజంలో చిచ్చు పెట్టడం, మహిళలను మానసికంగా వేధించడం. మహిళలను మానసికంగా వేధించడం అంటే ఎవరైనా తమకు వ్యతిరేకంగా గలం వినిపిస్తే వాళ్ళు ఎంత స్థాయి వ్యక్తులైనా వాళ్ళను ఈ నలుగురు టీము, ఈ నలుగురు ఆర్గనైజ్డ్ ఈ నలుగురు టీము 45 అకౌంట్లు క్రియేట్ చేసుకొని వాళ్ళ మీద సోషల్ మీడియా వేదికగా దాడి చేపిస్తారనమాట. బాలికలను కూడా వదలకుండా కామెంట్లలో హింసించడము, బాలికలను కూడా వదలకుండా అంటే ఉదాహరణకు పవన్ కళ్యాణ్ పిల్లలను సైతం, నారా లోకేష్ కొడుకును, వీళ్ళే కాకుండా వాళ్లకు వ్యతిరేకంగా ఎవరైతే మాట్లాడుతున్నారో, ఎవరైతే గలం విప్పుతున్నారో వాళ్ళ పిల్లలను సైతం ఇన్వాల్వ్ చేసి తిట్టిస్తున్నారనమాట. అదేవిధంగా గౌరవంగా బతికే దళితులను అవమానించడం, గౌరవంగా పెద్ద పోస్టుల్లో ఉన్నటువంటి దళితులని సైతం అవమానించడం, వాళ్ళ పోస్టుల ద్వారా అవమానించడం అంట. ఇది దో నెంబర్ దందా అనమాట. పనిలో పనిగా బలవంతపు వసూళ్లకు పాల్పడడం వీళ్ళు చేస్తా ఉండే పని అనమాట. సో మీరు దయచేసి ఇదేదో సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినారు, పోస్ట్ పెట్టిన దానివల్ల అరెస్ట్ చేసినారు, సో నోటీస్ ఇచ్చి ఇంటికి పంపించేయాలి, స్వీట్లు కూడా ఇచ్చి పంపించాలి అనుకోవద్దండి. వీళ్ళు చేసిండే రాద్ధాంతం అంతా ఇంకా ఇక్కడ ఉంది చూడండి. వీళ్ళు చేసింది ఆర్గనైజ్డ్ క్రైమ్ అన్నమాట. కాబట్టి వీళ్ళ మీదేమి సింపతి చూపించాల్సిన పని లేదు. ఇది కేవలం శాంపుల్స్ మాత్రమే. మిగిలినటువంటి ఈ 45 మంది ఎవరైతే ఉన్నారో వాళ్లకు సంబంధించినటువంటి వాళ్ళ ఫాలోవర్లకు సంబంధించినటువంటి డేటా కూడా తీస్తున్నారు. త్వరలో అవి కూడా మీ ముందరికి తీసుకొని వస్తామని పోలీస్ శాఖ వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి వీళ్ళను చూసి ఎవరు సింపతి అయితే ఫీల్ అవ్వాల్సిన పని లేదనేది నా అభిప్రాయం.